రాష్ట్రంలో పారిశ్రామిక రంగానికి తిరిగి ప్రాణం పోయడానికి సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ రాత్రింబవళ్లు కష్టపడుతున్నారని రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అన్నారు. సీఎం చంద్రబాబు దావోస్ పర్యటన విజయవంతమైందన్నారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ప్రత్యేక ఆకర్షణగా ఆంధ్రప్రదేశ్ నిలిచిందన్నారు.
ముఖ్యంగా నిరుద్యోగ యువత కోసం బాగా గత ఐదు సంవత్సరాల్లో నష్టపోయిన కుటుంబాల్లో మనం నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తే కుటుంబాలన్నీ మళ్ళీ పూర్వ స్థితికి రావడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కరోనా టైం నుంచి చాలా కుటుంబాల్లో అనేక సమస్యలు వచ్చినాయి, మనం అందరం చూసినాం. అందుకు గాను ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఒక వాగ్దానం చేసింది. ప్రభుత్వం ఏర్పాటైతే నిరుద్యోగులకు ఉద్యోగాల రూపంలో ఉపాధి కల్పిస్తే కుటుంబాలకు రాష్ట్రంలో చాలా చేయూతనిచ్చిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో ఉద్యోగాలు కల్పించాలనే మన దృఢ సంకల్పం పారిశ్రామీకరణ దిశగా మన రాష్ట్రాన్ని అడుగులు వేయించే ప్రయత్నంలో భాగంగా మనమందరం చూసినాం. మొన్ననే శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు దావోస్లో పర్యటన చేసినారు. ఈ రోజుకు శ్రీ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేపట్టి రెండు సంవత్సరాలు దాటిన సందర్భంగా ప్రతి తెలుగుదేశం కార్యకర్త వారికి ఎంతో కృతజ్ఞతా భావంతో చేతులు జోడించి నమస్కరించే పరిస్థితి. యువగళం పాదయాత్ర తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎంత ప్రయో ప్రయోజనకారిగా మారిందో, ఎంత ఉపయోగపడిందో మనందరికీ తెలుసు. ఆ కారణంతో రాష్ట్ర తెలుగుదేశం పార్టీలో కోటి సభ్యత్వాలు దాటి తొలిసారిగా సభ్యత్వం చేసుకొని ఈరోజు రెండు సంవత్సరాల యువగళం పాదయాత్ర మైలురాయి పూర్తయిన సందర్భంగా కోటి సభ్యత్వాలు ఉన్నటువంటి సభ్యులే కాకుండా కోట్లాది మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ లోకేష్ గారికి కృతజ్ఞతతో తమ అభిమానాన్ని చాటే పరిస్థితుల్లో ఈ దావోస్ పర్యటన విజయవంతం కావడం తెలుగుదేశం ప్రభుత్వం యొక్క విధానాన్ని ప్రజలకు వివరించేదానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనం చూసినాం, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కూడా దావోసు, దక్షిణ కొరియా వంటి దేశాల్లో పర్యటించి పెట్టుబడులు ఆహ్వానించి పదకొండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు ఆ రోజు కూడా పెట్టుబడులు పెట్టించినారు. ఎంతో అభివృద్ధి. ఆ రోజు తెలంగాణ నుంచి విడిపోయి రాష్ట్రం దెబ్బతిన్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి పదకొండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు ఆ రోజు పెట్టుబడులు తేవడం, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడ చూసినా ఈరోజు మన ప్రాంతానికి చెందిన తెలుగు సాఫ్ట్వేర్ నిపుణులు ప్రపంచవ్యాప్తంగా ఉండరు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అందరూ ఇంజనీరింగ్ చేయాలంటే బయటి రాష్ట్రాలకు పోయేవాళ్ళు. తొట్ట తొలిసారిగా ఇంజనీరింగ్ కాలేజీలు మన రాష్ట్రంలో చాలా ఓపెన్ చేసి ఈరోజు తయారైన IT నిపుణులంతా ప్రపంచవ్యాప్తంగా తెలుగుదేశం ప్రభుత్వం చొరవ చూపిన కారణంగా ఎంతో అభివృద్ధిని సాధించి మన ప్రపంచ దిగ్గజాల్లో మేటిగా పేరు పొందిన విషయం మనం అందరం చూసినాం. అదేవిధంగా ఆ రోజు ఐటీని డెవలప్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు తన విజన్తో బిల్ క్లింటన్ గారితో కానీ బిల్ గేట్స్ గారితో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొని వచ్చి చేసిన కృషిని మనం ఎవరం మర్చిపోలే. కానీ ఈరోజు IT కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనం ఏపీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా చేసే ప్రయత్నంలో గ్రీన్ ఎనర్జీని డెవలప్ చేసేదానికి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఎనర్జీ హబ్గా మార్చేదానికి ప్రయత్నం జరుగుతూ ఉంది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో. అరవై ఐదు వేల కోట్లు రిలయన్స్ సంస్థ పెట్టుబడి పెట్టేదానికి ముందుకు వచ్చింది. గ్రీన్ ఎనర్జీ హైడ్రోజన్ను కానీ సిఎన్జిని కానీ తయారు చేసి ఇక్కడ రైతులకు కూడా ఉపాధి కల్పించే దిశగా ప్రతి రైతు ఒక ఎకరా నుంచి పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు వాళ్ళు ఆదాయం పొందొచ్చు. వెనుకబడిన ప్రాంతాల్లో ఉద్యోగాల అవకాశం, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వస్తాయి. ఈ విధంగా ఒక్క రిలయన్స్ ద్వారానే అరవై ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడితే శ్రీ నారా లోకేష్ గారు మీరు చూసినారు, జూమ్ కాల్ మీటింగ్ చేశారు మిట్టల్ గారితో. చేసి ఒక్క జూమ్ కాల్తో ఒక లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళు ముందుకొచ్చిన విషయం దాదాపుగా నెల ముందర మనమందరం చూసినాం. ఈరోజు మిట్టల్ కంపెనీ తరపున ఒక లక్ష అరవై ఐదు వేల కోట్లు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే ప్రయత్నాన్ని సఫలీకృతం చేసినారు లోకేష్ గారు. ఆ తర్వాత ప్రధానమంత్రి మోడీ గారు వచ్చినారు. ఉత్తరాంధ్రలో రెండు లక్షల కోట్లు పెట్టుబడులతో పరిశ్రమలకు మొన్ననే వైజాగ్కి వచ్చి శ్రీకారం చుట్టింది మనమంతా చూసినాం.